గారు చేసిన అభివృద్ధి, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు, ఇస్తున్న సంక్షేమ పథకాల పైన, అభివృద్ధి పైన జనాలు బాగా ఆకర్షిత ఆకర్షిత అవుతున్నారు. వాళ్ళందరూ ఏదైనా ఉంటే గ్రామానికి అభివృద్ధి తీసుకోవాలంటే వాళ్ళు కూడా ఇక మైండ్లో సెట్ అయిపోయింది. అభివృద్ధి ఏదైనా జరిగితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది. అట్లా మన నేతాజీ ఇద్దరు పార్టీ బలపరిచిన, కాంగ్రెస్ ఇంకా సిపిఐ బలపరిచిన నాయకుడు కాబట్టి, ఇక్కడ సర్పంచ్ కోసం నిలబడ్డారు కాబట్టి నేతాజీ వస్తేనే మన గ్రామానికి అభివృద్ధి వస్తుంది అనే దానికి వాళ్ళంతా డిసైడ్ అయిపోయినారు. నేతాజీ గెలుపు ఖాయం.
గ్రామాన్ని అంటే చాలా వెనకబడి ఉంది. చాలాసార్లు ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు ఈ గ్రామాన్ని పరిపాలించారు, చాలా వెనకబడి ఉంది. ఆ గ్రామాభివృద్ధికి మా డిప్యూటీ సీఎం గారి సహాయ సహకారాలతో, సిపిఐ నాయకులతో, మా గ్రామ కాంగ్రెస్ నాయకులు, గ్రామ సిపిఐ నాయకులు, అలాగే టీడీపీ వైసీపీ నాయకులు అందరితో అందరి సహాయ సహకారాలతో నేను ఈ యొక్క విజయాన్ని సాధించబోతున్నాను. ఇక మా నందిని గారు మా సంగతి రావడంతోనే విజయం ఖరారైపోయింది. తప్పనిసరిగా నేను గెలవబోతున్నాను, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయబోతున్నాను తెలియజేస్తున్నాను.